March 21వ తారీఖున మనకు అమావాస్య రానుంది. అది కూడా mangalavaram తో కలిసి రానుంది. మహా అద్భుతమైన mangalavaram ప్లస్ అమావాస్యతో కూడి రానుంది. ఈ mangalavaram మరియు అమావాస్యతో కూడి రావడం ఈ అమావాస్య చాలా అద్భుతమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్యని బౌలే అమావాస్య అని అంటారు. కాబట్టి ఈ ప్రత్యేకమైన ఎప్పుడో ఒకసారి వచ్చే ఈ అమావాస్య రోజున మీ ఇంటి gummaniki గనక ఇది వేలాడదీశారు అనుకోండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి ధనం రాబడి అనేది ఎక్కువగా జరుగుతుంది. ధనాకర్షణ అద్భుతంగా జరుగుతుంది. మీకు ఇదివరకు ఏవైతే సమస్యలు కావచ్చు, గొడవలు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ మనకు తెలియకుండానే మన ఇంట్లో మనల్ని సమస్యల పాలు చేస్తున్నట్టు అయితే, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నట్టు అయితే, భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు వస్తున్నట్టు అయితే, వారికి ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటే గనక ఈ యొక్క అమావాస్య రోజున ఇంటి gummaniki ఇది ఒక్కటి కట్టి చూడండి, మీకు ఎంతటి దిష్టి దోషమైనా సరే వెళ్ళిపోతుంది. మనకు సహజంగా గొడవలకు కారణమయ్యేది ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీ ఒక్క లేకపోతే మన జీవితంలో కష్టం అనేది రానే రాదు. ఎప్పుడూ కూడా ఆనందంగా ఆహ్లాదకరమైన జీవితాన్నే గడుపుతాము. కానీ మన జీవితంలో అలా గడపాలి అంటే మనం ఖచ్చితంగా మన ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల ఈ మధ్య అంటే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగడమే కాకుండా ధనం అనేది నాలుగు వైపుల నుండి వస్తుంది. సహజంగా ప్రతి ఒక్కరి ఇంట్లోకి ధనం రావాలి అని ఆకర్షించాలి అని ఆకర్షించే సమయంలో కొన్ని దుష్ట శక్తులు అనేవి అడ్డుకుంటాయి. అందుకే చాలామందికి ఏదైనా పని కానీ, ఉద్యోగం కానీ, డబ్బు కానీ ఇలా అందినట్టే అందుతుంది, మళ్ళీ అలా వెళ్ళిపోతుంది. అది ఏంటంటే దుష్టశక్తి ప్రభావం అని చెప్పుకోవచ్చు. ఆ దుష్టశక్తుల ప్రభావం వల్లే మనకు రావాల్సిన ధనం రాకపోవడం, రావాల్సినట్టు అంటే మనకు ఏదైనా మంచి పని, మంచి ఫలితం అనేది శుభానికి సంకేతాలు కావచ్చు, లేకపోతే శుభకార్యాలు కావచ్చు, లేకపోతే ధనాకర్షణ కావచ్చు, మనం కష్టపడిన దానికి ఫలితం ఎక్కువగా రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే వాటన్నింటికి కారణం దుష్టశక్తి. మన కంటికి కనిపించని ఒక dustashakthi, చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ, ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా అది కలగజేసే ప్రభావం మాత్రం మన పైన అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే dustashakthi, చెడు గాలి అని ఇలా ఎన్నో పేర్లు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ వైబ్రేషన్స్, ఇలా మనం ఎన్ని పేర్లతో పిలిచినా సరే కానీ దాని యొక్క ప్రభావం అనేది అతి కష్టంగా ఉంటుంది. అంటే చాలామంది మనకు పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, నరదిష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అని. అలా నరదిష్టి అనేది వాళ్ళు మన వెనకాల ఏదైనా మన గురించి అనుకున్నా సరే అది మనకు దిష్టి రూపంలో తగిలి మన ఇంట్లో ప్రశాంతత లేకుండా, డబ్బు రాకుండా, ధనం ఆగిపోయే విధంగా, విజయాలు రాకుండా అవన్నీ అడ్డుకుంటాయి. నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా మన జీవితం పైన ఎక్కువగా ప్రభావాన్ని చూపుతాయి. పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి వీలుండదు. ఒకసారి మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ లేదా చెడు గాలి, దుష్టశక్తి కానీ ప్రవేశించింది అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, రాలేదు కూడా. ఎందుకంటే ఎప్పుడూ కూడా మంచి చెడు అని రెండు ఒకే దగ్గర అస్సలు ఉండలేవు. కాబట్టి ముందు మీరు చెడుని గ్రహించి ఆ చెడు నుండి మీరు బయట పడగలిగితే గనక లక్ష్మీదేవి మరుక్షణం మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచి ఉన్న దగ్గరికి చెడు రాదు, చెడు ఉన్న దగ్గరికి మంచి కూడా రాదు. కానీ మనకు దైవశక్తి ఒకసారి మన ఇంట్లోకి వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న పరిహారాలు, నియమాలు పాటిస్తే గనక ఆ దైవశక్తి అనేది మనల్ని విడిచిపెట్టకుండా స్థిర నివాసం చేస్తుంది. సో అయితే అలానే అమావాస్య mangalavaram తో కలిసి రావడం మహా అద్భుతం. ఆ mangalavaram తిథితో కలిసి రావడాన్ని బహుళ అమావాస్య అని అంటారు. ఈ బహుళ అమావాస్య రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టి చూడండి, మీరే ఫలితాన్ని గ్రహిస్తారు. అద్భుతమైన ఫలితాన్ని మీరే చూస్తారు. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పరిహారం కోసమని కావలసినవి కూడా అంత పెద్దగా ఏముండదు, అంత ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. ఖర్చు తక్కువ కానీ ఫలితం చాలా ఎక్కువ. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మనం ప్రత్యేకమైన పరిహారాలు చేస్తే గనక వాటి ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. అందులోనూ అమావాస్య. అమావాస్య అంటే మనకు నెగిటివ్ ఎనర్జీని దుష్టశక్తిని పటాపంచలు చేసి దైవశక్తిని ఆహ్వానించే రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ అమావాస్య రోజున సాయంకాలాన ఈ పరిహారాన్ని చేయండి. మీకు ఉదయం వీలుంటే ఉదయం చేసేయండి. దీపారాధన చేసిన వెంటనే సూర్యుడు ఉదయించక ముందే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. లేదు అండి మేము సాయంకాలం చేస్తామంటే సాయంకాలం సూర్యుడు అస్తమించిన తరువాత అయినా చేసుకోవచ్చు. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక నల్లటి కొత్త వస్త్రాన్ని తీసుకోండి. ఈ పరిహారం కోసమని అన్నీ కూడా కొత్తవి తీసుకోండి. అంటే మీరు పరిహారం కోసమని ఒక కొత్త వస్త్రాన్ని, నల్లటి వస్త్రాన్ని తీసుకున్నప్పుడు ఒక గుప్పెడు ఆవాలను కూడా తీసుకోండి. ఆ ఆవాలు అనేవి కూడా కొత్తవి అయి ఉండి, అంటే ఆ రోజే మార్కెట్ నుండి తెచ్చుకొని ఉండాలి.
అలా మనకు కొత్తవి వాడినప్పుడు ఏమంటే మనకు అవి ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటవి. అదే మన ఇంట్లో ఉన్నవైతే కొంచెం నెగిటివ్ ఎనర్జీని అవి అబ్జర్వ్ చేసుకుంటాయి. కాబట్టి అప్పుడే మార్కెట్ నుండి తెచ్చినవైతే చాలా మంచిది. అయితే ఒక నల్ల రంగు వస్త్రాన్ని పరిచిన తర్వాత దాంట్లో గుప్పెడు ఆవాలు, 6 మిరియాలను వెయ్యండి. అలానే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వెయ్యండి. ఈ రాళ్ల ఉప్పుని కూడా కొత్తది వాడండి. రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాళ్ల ఉప్పుని మనం వంటల్లో వాడే రాళ్ల ఉప్పుని వాడితే గనక మనం ఊకే అంటే పదే పదే మూతని తీయడం పెట్టడం తీయడం పెట్టడం చేయడం వల్ల అందులో కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. తద్వారా ఫలితం అనేది ఊహించినంతగా రాదు. కాబట్టి మనం కొత్తది తీసుకున్నట్టు అయితే నెగిటివ్ ఎనర్జీ లేనిది తీసుకుంటే ఇంకా మంచిది. సో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకోండి. తరువాత దానిపైన ఒక వేప కొమ్మను పెట్టండి. వేప కొమ్మను కానీ లేదా వేప రెబ్బలను కానీ పెట్టండి. ఈ వేప కొమ్మ, వేప రెబ్బల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఆయుర్వేదిక్ గుణాలు కూడా ఉన్నాయి. అది మన ఒంటికి ఇంటికి చాలా మంచిది. అలానే వేప చెట్టుని దైవ చెట్టుగా భావిస్తాము. వేప చెట్టుకి పూజలు కూడా చేస్తూ ఉంటాము. ఇక వేప చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని కూడా మనం నమ్ముతాము. అలా వాటన్నింటినీ కలిపి ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను తీసుకొని వచ్చి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తూర్పు వైపు ముఖం చేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి మీ నడి నెత్తిపైన వచ్చే విధంగా కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల మీ యొక్క ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు విజయం కలిగేలాగా ఆ మూట ఉపయోగపడుతుంది. అలానే బయటి నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు మన నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి ఆ మూట ఉపయోగపడుతుంది. ఇలా ఉండడం వల్ల మనకు ఎంతటి సంపాదిస్తామో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు కావాల్సింది ఎప్పుడు కూడా మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్. వాటి వల్లే మన పనిలో విజయం కలుగుతుంది. మన ప్రతి పనిలో లక్ష్మీదేవి తోడుంటుంది. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అప్పటి నుండి మీ సంపాదన అనేది వేలు లక్షల నుండి కోట్ల స్థాయికి ఎదుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తిథి వారం అద్భుతంగా కలిసి వస్తుంది. బహుళ అమావాస్య mangalavaram తిథి రోజు అమావాస్య కలిసి రావడమే ఒక గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ యొక్క మూటను ప్రతి ఒక్కరూ కట్టుకోండి. మీ యొక్క అన్ని పనుల్లో విజయాలను పొందండి.